హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మేము ఒక ఊరికి వెళ్ళాము. అయితే మార్గమధ్యంలో ఇంకా ఊరు ఇంకా 4 కిలోమీటర్లు ఉందనగా ఇగో ఈ ఎత్తైన కొండ మీద ఈ ఊసరవెల్లి కనబడ్డది. అందుకనే మేము కెమెరాలో దీన్ని బంధించాము. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చూడండి ఎంత ఆహ్లాదకరమైన వాతావరణము. మరియు దూరముగా ఒక చెరువు చూడండి. పచ్చని పొలాలు, చెట్లు ఎంత బాగా ఉన్నాయో చూడండి. ఈ కొండరాళ్ళు, కొండరాళ్ళ మీద ఒక ఊసరవెల్లి చూడండి. దీనిని మేము కెమెరాలో బంధించాము. కలర్గా ఉంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఎలా ఉందో. మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.